ఏమన్నా తోట మీదేనా?
అవునబ్బా, మాదేనబ్బా. ఏమబ్బా, ఎక్కడి నుంచి వచ్చినావు?
మేము సిటీ నుంచి వచ్చినాం, ఛానల్ వాళ్ళమి.
చెప్పండి అన్న.
తోట బాగానే ఉంది, కాయలు చూస్తే భారీగా ఉన్నాయి.
ఉన్నాయి నాయనా, ఏం చేస్తావు, రేట్ లేక అట్టే పెట్టుకున్నాం నాయన.
ఏమన్నా? ఏం మరి ఇంకా పీక్కోకుండా?
పీకల్లో అయినా బండి చిక్కలేదు, దళారులు మోసం చేస్తుంటే దానికని నేను కూడా కాయలు ఉన్ని లేంగా రేట్ వచ్చినప్పుడు పీకుదాంలే అని ఆలోచన చేసుకుంటా. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నలుగురు రైతులు అడిగి పీకుదాంలే అని ఉన్నా.
ఎట్లుందన్నా ఇప్పుడు టన్ను మనకి?
టన్ను ఏం లేనైనా అప్పుడైతే 30,000 ఉండే, ఇప్పుడేం చాలా తగ్గిపోయిందంట.
అవునులే.
ఎట్లెట్లుందో తెలియదు, నేను ఇంక కొయ్యలేదు. కొద్దామని ఆలోచన చేద్దాం, ఇంకా నలుగురు రైతులు ఉన్నారు కదా పక్కన వాళ్ళు, వాళ్ళని అడిగి కొద్దామని ఉన్నా.
అవునులే. చెట్ల పెట్టి ఎన్ని ఏళ్ళు అవుతుందన్న ఇవి?
ఆరేళ్ళు చెట్లు నాయనా ఇవి.
ఆరేళ్ళ చెట్ల?
ఆరేళ్ళు చెట్లు.
మరి కొన్ని కాపు ఉన్నాయి, కొన్ని సరిగ్గా లేవు, ఎట్లా ఇవి చెట్లు?
మామూలు ఏదైనా అన్ని చెట్లు మనకి అనుకూలంగా రావాలంటే రా దేవుడు ఈడు కదా.
అవునులే.
చూసుకుంటాం, వాటికి పెట్టుబడి పెడతాం, లక్షలు లక్షలు పెడతాం సంవత్సరం సంవత్సరము. ఏనైనా కాయ పంట వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి గాలి వచ్చేది, వాన వచ్చేది, ఇట్లా అయిపోయి ఎంత మోసం అయిపోతుంది.
పర్లేదా గిట్టుబాటు ఇట్లా చెట్లలో పర్లేదా, లేకపోతే వేరే పంటలు పెట్టుకుంటే మేలా, ఎట్లా ఏం కథ?
నైనా చీనా చెట్లే మేలేం మేలు, కాకపోతే మామిడి చెట్లు అయితే ఏదో 3 ఏళ్ళు కాపాడుకుంటే మనము తర్వాత ఎవరికైనా ఇచ్చుకుంటే ఏదో ఉంటుంది.
అవునులే.
కాకపోతే మనము చూసుకోవాలి కదా, చూసి చూసి వేరే వాళ్ళకి ఇలాంటి ఇయ్యలేము.
అవునవును.
అందుకని అయితే చీనా చెట్లు పెట్టుకున్నాను నేను. అందరూ అన్నారు మామిడి చెట్లు మేలు పెట్టుకోమన్నారు, కాకపోతే వద్దులే అని చీనా చెట్లు పెట్టుకున్నాపా.
మరి కటింగ్ ఎంతవరకు కావచ్చు, ఎన్ని టన్నులు కావచ్చు ఇవి పీకితే ఇప్పుడు ప్రజెంట్ ఇవి?
కావాలనైనా నాకు ఒక 20 టన్నులు 30 టన్నులు అనుకున్నాను.
అవునులే. అయితే మీరు పెట్టిన పెట్టుబడికి ఏమన్నా లాభం ఉందా, లేకపోతే నష్టాలు ఉన్నాయా, ఎట్లా?
ఎట్లెట్లనైనా మార్కెట్లో ఎంత రేటు ఉంది ఏం కొత్త, నేను పెట్టే పెట్టుబడి ఏం దండిగా పెట్టినాను, ఆడ ఎంత వస్తుందో ఏం కథో తెలియదు కదా.
ఓకే.
ముందు సంవత్సరమే బాగుండే, 30-40 వేలు టన్ను ఉండే, ఈసారి పడిపోయిందబ్బా. అందుకే లేకపోతేనేమే మీకు ఏడని పోతుంటారు కదా, మీరేమన్నా తెలిసిందేనైనా ఎవరైనా రైతులు బాగా ఏడని చెప్పింటారు కదా.
అయితే మరి పంటలు వాళ్ళు ఇట్లనే చెప్తున్నారు, అంటే ఒక్కో చోట ఒక్కో రకంగా రేట్ చెప్తారు, ఒక్కో చోట టన్నులు.
అవునులేనా,
అయితే చీనా చెట్ల కంటే మాడి చెట్లు మేలని చెప్తుంటారు.
మామిడి చెట్లు మేలు అంటే వాళ్ళు ఎంత ఇస్తారనైనా లీజుకి ఇస్తే మనకి ఏంది ఎవరు ఏదో చీర చెట్లు అయితే ఏదో తగులుకుంటే ఒకసారి బాగా బయటికి పడతాము.
మరి చాలా మంది దానిమ్మ తోటలో పెడుతుంటారు.
దానిమ్మ తోటలు కూడా పెట్టేవాళ్ళు రైతులు పెడుతుంటారు. ఇప్పుడు ఎవరెవరు ఇష్టం వాళ్ళు, నా ఇష్టం ఇది, ఏదో చీనా చెట్లు పెట్టుకున్నాను నేనైతే ఇంకా పీకేసుకోలేము కదా.
ఆహా. అవునులే.
అది కొంతమంది దానిమ్మ చెట్లు పెడుతుంటారు, మామూలే, అన్నీ మనకే కావాలంటే కావు కదా.
సరే, అంతే కదా మరి.
మీరు పోతుంటారు కదా ఎక్కడన్నా ఎట్లా ఎట్లా ఏమి ఎక్కడన్నా మార్కెట్?
అయితే ఇది ఒక పంటే, ఈ పంట ఒకటేనా మీకు ఉండేది? ఇంకా ఏమైనా పంటలు పెట్టినారా? ఈ పంట ఒకటేనా, ఇంకా ఏమైనా పెట్టినారా పంటలు? ఈ సీనా చెట్లు ఒకటేనా?
నేనా ఇంతకుముందు పక్కన టమాటా పెట్టింటిమి, టమాటాలను ఏం రాలే ఈ సంవత్సరము.
అవునులే. ఉమ్.
ఈ చీనా చెట్లేనని బయటికి వెళ్ళానని.
అయితే రైతులకి ఇవే మేలు అంటారు.
రైతులకైతే ఇదాని చెప్పేకి లేదులే, రైతులు కూడా పాపం అంతా ఇబ్బందులు పాలైపోతున్నాయి. ఎరువులు అవన్నీ రేట్ అయిపోయినాయి, ఏం కొనేకి లేదు, మందులు కొనేకి లేదు, ఏంది లేదు. కాకపోతే తప్పదు, భూమి ఉంది, ఇచ్చిపెట్టుకో ఎండబెట్టుకోలేము, ఏదో ఒకటి పంట పెట్టుకోవాలని చేస్తున్నాం నైనా అంతేను.
మరి వేరే రైతులకి ఏం చెప్తారు మీరు? అంటే పంటలు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే?
పంటలు పెట్టుకోవాలనుకుంటే నేను చీనా చెట్లే మేలు. కాకపోతే 3 ఏళ్ళు 4 ఏళ్ళ దాకా ఓపికగా ఉండాలా, బాగా చూసుకోవాలా. మనం పెట్టినాం లేచి వస్తాయిలే అవి అని ఎట్లుంటే మామిడి చెట్లు మాదిరి కాదు, మామిడి చెట్లకి నీళ్ళు పోస్తే వస్తాయిలే అనుకునేకి. చిన్న చెట్లకి బాగా పెట్టుబడి పెట్టాలా. పెట్టుబడి పెడితే ఎప్పుడైనా డబ్బు ఉంటుంది మనకి, పెట్టుబడి లేదనుకో అంతే. చిన్న మామిడి చెట్లకైతే నీళ్ళు పోసి బతికించుకుంటే ఒక సంవత్సరము, మళ్ళీ 2 ఏళ్ళ తర్వాత దాన్ని చూసుకుంటా అంటే పైకి వస్తాయి. ఆ 3 ఏళ్ళ తర్వాత 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి కాపు వస్తుంది. కాపు వచ్చినా కూడా ఎవరికొకరికి ఇచ్చినా కూడా తీసుకుంటారు. ఈ చిన్న చెట్లు అట్లా కాదు కదా, ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేది కాదు ఇవి. అందుకే నేనైతే చిన్న చెట్లు మేయాలనుకున్నాను, చిన్న చెట్లు పెట్టుకున్నాను.
అంటే ఇదే అన్నమాట మీ పరిస్థితి ఇప్పుడు.
ఇది నా పరిస్థితి ఇప్పుడు.
ప్రస్తుతానికంటే ఇలా ఉంది. సో రైతాంగంలో కొంచెం చెట్లనే మేలు అనుకుంటారు, చీనా చెట్లు మామిడి చెట్ల కంటే చీనా చెట్లు మేలు అని కొందరు అంటున్నారు. అయితే మరి పంటలు ఇట్లా టమోటా, బెండ, మిర్చి ఇట్లాంటివి చాలా మంది పెడుతుంటారు కదా, మరి అవి ఆ పరిస్థితి ఏంటి? అట్లాంటివి పెట్టరా మీరు?
పెడతాంటారు. ఇప్పుడు బెండ ఉంది, బెండ ఏంది 4 రూపాయలు 5 రూపాయలు పోతుంది, కూలోళ్ళకి రాదు, మళ్ళీ వాళ్ళు తెచ్చిచ్చే సంచులకు రాదు.
ఉమ్, ఉమ్. అయితే మరి మీరైతే చీనా చెట్లే బెటర్ అంటారు. లేకపోతే ఏవో ఒకటి ఇట్లా జ్యూస్కి సంబంధించిన చెట్లు పెట్టుకుంటే కొంచెం బాగానే ఉంటుందని చెప్తున్నారు.
బాగానే ఉంటుంది. అవును, ఎండాకాలం కదా, ఎండాకాలంలోనే కాబట్టి తెచ్చేది పర్వాలేదు, జ్యూసులకి దాంట్లో పోతాయి కాబట్టి, ముంబై అట్లా ఎక్స్పెక్ట్ ఉంటుంది కాబట్టి పర్వాలే.
ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, మరి ఈయన చెప్తున్న మాటల్లో ఒక చీనా చెట్లే మేలని చెప్తున్నాడు ఆయన. ఈయన తోటలో కాపు అయితే బాగానే ఉంది, కానీ మరి టన్నులు కొంచెం ఎన్ని టన్నులు అవుతాయో, దగ్గర దగ్గర ఒక 20 టన్నులు అవుతాయో అని చెప్తున్నాడు. ఆయన టన్ను పెట్టుబడి పెట్టినా మరి లాభం వస్తుందో లేదో కూడా ఆయన అంచనా వేయలేకపోతున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ టన్ను ఒక 20,000 25,000 అలా ఉందంట. మరి ఎలా ఏంటో కూడా అర్థం కావట్లేదు కొంచెం రైతులకి. సో చూసుకోండి, రైతులు కొంచెం పంటలు ఏమైనా పెట్టేటప్పుడు ఆలోచించి కొన్ని పంటలు పెట్టండి. సో కొన్ని నిర్ణయాలు తీసుకోండి, అన్ని సలహాలు అడగండి సైంటిస్టులని కానీ, లేదంటే రీసెర్చ్ చేసిన వాళ్ళని, లేకపోతే ఇన్కేస్ కొత్త పెద్ద పెద్ద రైతులు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. సో ఇది వాళ్ళ వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మరొక పంట గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.